హలో నమస్తే, welcome to VL Vantallu. మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఉప్మాని మనం ఈజీగా టేస్టీగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాం అండి. ఒక 15 నిమిషాల్లో మీకైతే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఉప్మా తినను అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారండి. మనం ఈ విధంగా తయారు చేసుకుందాం. ఒక గ్లాసు సుజీని తీసుకుందామండి, బొంబాయి రవ్వని. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వకుండా వేయించుకుందామండి. కలర్ చేంజ్ అవ్వకూడదండి, కొంచెం వేగినట్టంటే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొంతమందికి ఉప్మా అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఈ సుజీతో చేసిన ఉప్మా అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఏ విధంగా తయారు చేయాలో అయితే ఇప్పుడు మీరు చూడండి. ఇదిగోండి, ఒక కళాయి తీసుకోండి, దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ పోసుకోండి, సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడెక్కనివ్వండి. మీరు త్వరగా అయిపోతుంది మీకు. ఇప్పుడు కొంచెం ముందు మినప్పప్పు వేసుకోండి, అది ఎందుకంటే వేగాలి మినప్పప్పు. పచ్చిశనగపప్పు కూడా ఒక పావు స్పూను పచ్చిశనగపప్పు, పావు స్పూను మినప్పప్పు, ఆవాలు ఒక పావు స్పూను, అంతకంటే ఎక్కువ అక్కర్లేదండి. ఈ విధంగా మనం జీలకర్ర దాంట్లో వేసాం కాబట్టి రవ్వలో జీలకర్ర వేయకపోయినా పర్వాలేదు. ఎప్పుడైతే జీడిపప్పులు ఒక 15 జీడిపప్పుల వరకు తీసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడా చాప్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి మీరు ఎంత తింటారు అనేది, నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయల వరకు సన్నగా ముక్కలు కోసి వేసేసానండి. కరివేపాకు, గుప్పెడు కరివేపాకు. ఈజీగా చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఉప్మా ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుండే ఉప్మా ఇది. ఎవరైనా గెస్ట్లు ఎక్కువ మంది వచ్చినప్పుడు మీరు దోశలు అవి వేయాలంటే కొంచెం కష్టం అయినప్పుడు, మీకు టైం లేనప్పుడు ఈ విధంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. జీడిపప్పు ఉప్మా, జీడిపప్పులు వేసి చేస్తున్నాం కాబట్టి దీన్ని జీడిపప్పు ఉప్మా అని కూడా అనొచ్చు. జీడిపప్పులతో చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి తింటుంటే. ఈ విధంగా ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాసులో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాసులో 2 గ్లాసులు వాటర్ పోయండి, ఒక గ్లాస్ మిల్క్ పోయండి. పాలు పోసి చేస్తే ఉంటుందండి దాని మధురము. మధురం చూడాలి ఉప్మాది అంటే మాత్రం పాలు పోయాల్సిందే. మొత్తం 3 గ్లాసులు అండి, 2 గ్లాసులు వాటరు, ఒక గ్లాస్ అయితే పాలు. ఇట్లా 3 గ్లాసులు పోసుకొని మీరు దీంట్లో ఉప్పు అయితే వేయకండి, ఉప్పు వేస్తే మీకు పాలు ఇరిగిపోతాయి. ఉప్పు వేయకుండా మరగనివ్వండి. ఉప్పు తీసుకొచ్చి మీరు రవ్వలో యాడ్ చేసుకోండి. ఇలాగా నేనైతే ఒక అర స్పూన్ వరకు కూడా యాడ్ చేశానండి. దీన్ని ఈ విధంగా కలుపుకొని పాలు మరుగుతాయి కదండి, పాలు నీళ్లు మరుగుతూ ఉంటాయి, టేస్టే టేస్ట్ అండి.
పాలు వేయటం వల్ల మీకు అంత టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి చక్కగా ఎలా మరుగుతున్నాయో. ఈ మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఇదిగోండి గ్లాస్ రవ్వ, అది మన సాల్ట్ కూడా దీంట్లోనే కలిపేసాము. ఈ గ్లాస్ రవ్వ కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఒక్కసారి పోసారనుకోండి గడ్డలు కట్టేస్తాయి. కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ కూడా మీరు రవ్వని ఈ విధంగా కలుపుకోండి. చాలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోండి. తక్కువ టైంలో అయితే మీకు ప్రిపేర్ చేసుకోవచ్చు. భలే టేస్ట్గా ఉంటుందండి. ఇది సాయంత్రం తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పొద్దున్న చేసుకొని సాయంత్రం తిన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అంటే మనం పాలు అవన్నీ పోసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. చూసారు కదా, ఈజీగా త్వరగా అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే దాని మధురం వేరే ఉంటుంది కదండి. అబ్బా, ఇంక ఇప్పుడైతే ఇది తినే కొందుకు తినాలనిపిస్తుందండి, తినే కొందుకు తినాలనిపిస్తుంది ఈ ఉప్మా, అంత బాగుంటుందన్నమాట. ఇంకెందుకంటే మీకు నచ్చితే మీరు వెంటనే ట్రై చేసుకోండి ఈ విధంగా. సూపర్ టేస్ట్గా ఉండే ఉప్మానైతే మనం వివిధ ప్లేట్లో సర్వ్ చేసుకొని దీంట్లో పల్లీల కారపొడి అండి. ఇది పల్లీల కారపొడి నేను ఆల్రెడీ మీకు వీడియో అప్లోడ్ చేశాను. నేను పల్లీల కారం ఉందండి మన ఛానల్లో. ఆ పల్లీల కారాన్ని ఇప్పుడు ఈ విధంగా వేసుకొని దీంట్లో కొంచెం మీకు షుగరు, ఎవరికి షుగర్ లేకుండా షుగర్ కావాలి, షుగర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం షుగర్ కూడా జల్లుకొని పల్లీలు కారం వేసుకొని తింటే దురుమండి, అంత బాగుంటుంది ఉప్మా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. పల్లీల కారం కూడా చూసి తయారు చేసుకోండి. Thank you watching my video. Bye bye.